ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు అది వారి సొంత బాధ్యతగా తీసుకుంటేనే ఇది అవుతుంది కాబట్టి ఆయన ఇలాంటి పర్యటనలు చేస్తున్నారు. ఇంట్లో కూర్చొని ఒక వాయిస్ మెసేజ్ ఇస్తే ఎవరిని రామా, పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళం, వ్యక్తి మీద అభిమానం ఉన్న వాళ్ళం ఖచ్చితంగా వచ్చి ఓటు వేస్తాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రేపు సైకిల్ గుర్తుకే ఓటేస్తాం. కానీ ఈ రోజు అయినా కూడా ఆయన సొంత బాధ్యతగా ప్రతి ఒక్క ఊరు అడగగానే పిలవగానే అలా వస్తున్నారు అని అంటే, తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా వస్తున్నారు అని అంటే, ఆయన రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని భుజాల మీద వేసుకొని ముందుకు నడవబోతూ ఉన్నారు. కాబట్టి దానికి మనం ప్రతి ఒక్కరం కూడా ఆయన ఆయన ఈ బాధ్యతని మనం కూడా స్వీకరించి అందులో కొంతైనా మనం స్వీకరిస్తే తప్ప ఈ రాష్ట్రంలో ఇప్పుడు మనకి రాబోయే సస్యశ్యామలమైన రోజులు రావు అన్నది నా నమ్మకం. కాబట్టి ఎంతమంది విఘ్నులు ఉన్నారు, మీరందరూ కూడా ఏ పది మందికి చెప్పినా ఇప్పుడు ఇది చారిత్రాత్మక అవసరం. ఆయన అన్నారు ఇది చారిత్రాత్మక కలయిక అన్నారు.